Praise lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము నూట ఏడు తొమ్మిది నుంచి ధ్యానించుకుందాం. ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలిగొని వారి ప్రాణము మేలతో నింపి ఉన్నాడు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. నువ్వు ఏ ఆశ కలిగి ఉన్నావో, దేవుని నువ్వు ఏదైతే అడుగుచున్నావో ఆయన నీ ఆశను తీర్చబోతున్నాడు. నువ్వు ఆకలితో ఉన్నావు. ఏం ఆకలి? ఆత్మీయ ఆకలితో ఉన్నావు, లేక గర్భఫలం లేక ఆశతో ఉన్నావు. ఆ ఆశను తీర్చి నీ ఆకలి తీర్చబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను, వారి కట్లు తెంపెను. నువ్వు కష్టకాలంలో ఉన్నావు. నువ్వు కష్టకాలంలో యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నీ మొర ఆలకించి ఆపదల నుండి నిన్ను విడిపించి నీ కట్లు తెంపబోతున్నాడు. అవి ఏ బంధకాలైనా ఉండొచ్చు, అవి ఎలాంటి బంధకాలైనా కానీ దేవుడు తెంపి నిన్ను నీ ఆశను తీర్చబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అది ఎలాంటి ఆశ అయినా దేవుడు నిన్ను తీర్చబోతు తీర్చబోతున్నాడు. నీ ఆశను తీర్చి నీ ఆకలిని మేలుతో నింపబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావేమో, దేవుని మీద ఆశ బాగా ఉంది, ఆత్మీయకంగా ఎరగ ఎదగాలని నువ్వు ఆశపడుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీ ఆశను తీర్చబోతున్నాడు, నీ అవసరతలు తీర్చబోతున్నాడు, నీ అక్కరలు తీర్చబోతున్నాడు. ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచి మేళ్లతో నింపబోతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కానీ దేవుడు నీ ఆశను తీర్చబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మీకోసం నేను ప్రార్థించబోతున్నాను. ప్రార్థనలో ఏకీభవించండి. స్తోత్రములు పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు తండ్రి. ఈ వాక్యం ద్వారా తండ్రి ఎవరితోనైతే మాట్లాడుతున్నావో తండ్రి, అయానికి స్తోత్రములు తండ్రి. వారి తండ్రి ఆశను తీర్చండి తండ్రి. అయా వారికి తండ్రి ఏ అవసరతతో తండ్రి ఆశపడుతున్నారో ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడునుగాక. అయా నీ కొందనాలు. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ఇప్పుడే మేలు జరుగునుగాక. నీకు స్తోత్రం. వారి పట్ల అద్భుతము జరుగునుగాక. గర్భఫల విషయంలో తండ్రి, అయా అది ఏ విషయంలోనైనా తండ్రి బిడ్డలకి సహాయము అందునుగాక. యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, amen. God bless you all.